చూడండి ఒకసారి ఆదికాండము 2-3 నిమిషాల్లో ముగించేస్తాను. 13వ అధ్యాయం 10 నుండి 13 వాక్యం. లోతు తను కన్నులెత్తి యొర్దాను ప్రాంతమంతటిని చూసెను. యెహోవా సొదొమ గొమొర్రాల పట్టణములను నాశనము చేయక మునుపు సోయారుకు వచ్చు వరకు అదంతయు యెహోవా తోట వలెను ఐగుప్తు దేశం వలెను నీళ్లు పారు దేశమై ఉండెను. కాబట్టి లోతు తను యొర్దాను ప్రాంతం అంతటిని ఏర్పరచుకొని తూర్పుగా ప్రయాణము చేసెను. అట్లు వారు ఒకరినొకరు వేరైపోయిరి. అబ్రహాము కనానులో నివసించెను. లోతు ఆ మైదానమందున్న పట్టణం ప్రదేశములలో కాపురముండెను. సొదొమ దగ్గర తన గుడారము వేసుకొనెను. సొదొమ మనుషులు దుష్టులను యెహోవా దృష్టికి బహు పాపులునై ఉండిరి. చూడండి ఇక్కడ ఇప్పుడు ఇది చూడ్డానికి ఈ నది ఒడ్డున పచ్చగా ఉంటుంది, కానీ ఈ పచ్చదనం భక్తిహీనులకి సాదృశ్యంగా ఉంటుంది. ఒక మాట 73వ కీర్తనలో 73వ కీర్తన 3వ వాక్యంలో ఒక మాట చూస్తున్నాను, వినండి. భక్తిహీనులు క్షేమము నా కంటపడినప్పుడు గర్వించు వారిని బట్టి నేను మచ్చరపడి తిని. అబ్బా, మరణమందు వారికి యాతనలు లేవు, వారు పుష్టిగా ఉన్నారు. ఇతరులకు కలుగు ఇబ్బందులు వారికి కలగవు, ఇతరులకు పుట్టునట్లు వారికి తెగులు పుట్టదు. కావున గర్వము కంఠహారము వలె చుట్టుకొనుచున్నారు, వస్త్రము వలె వాళ్ళు బలత్కారము ధరించుకుందురు. కొవ్వు చేత వారి కన్నులు మెరకలై ఉన్నవి, వారి హృదయ ఆలోచనలు బయటికి కానవచ్చుచున్నవి. ఎగతాళి చేయుచు బలత్కారము చేత జరుగు కీడును గూర్చి వారు మాటలాడుదురు, గర్వముగా మాటలాడుదురు. ఆకాశము తట్టు వారు ముఖములు ఎత్తుదురు, వారి నాలుక భూసంచారము చేయును, వారి జనము వారి పక్షమున చేరును. వారు జలపానము సమృద్ధిగా చేయుదురు. దేవుడు ఎట్లు తెలుసుకొనును, మహోన్నతునికి తెలివున్నదా అని వారు అందురు. ఇదిగో ఇట్టి వారు భక్తిహీనులు, వీరు ఎల్లప్పుడూ నిశ్చింతగా ధనావృద్ధి చేసుకుందురు. నా హృదయమును నేను శుద్ధి చేసుకుని వ్యర్థమే, నా చేతులు కడుక్కొని నిర్మలుడనై ఉండుట వ్యర్థమే. దినమంతయు నాకైతే బాధ కలుగుచున్నది, ప్రతి ఉదయమును నాకు శిక్ష వచ్చుచున్నది. అలాగూ ముచ్చటించునని నేను అనుకుని ఎడలా నేను నీ కుమారులు వంశమును మోసపుచ్చిన వాడనగుదును.
అయినను దీనిని తెలుసుకొనవలెనని ఆలోచించినప్పుడు నేను దేవుని పరిశుద్ధ స్థలములోనికి పోయి వారి అంతముల గురించి ధ్యానించే వరకు ఆ సంగతి నాకు ఆయాసకరముగా ఉండెను. నిశ్చయముగా నీవు వారిని కాలు, ఇక్కడ అంటున్నాడు చూడండి, నిశ్చయముగా నీవు వారిని కాలు జారు చోటునే ఉంచి ఉన్నావు, వారు నశించినట్లు వారిని పడవేయుచున్నావు. క్షణమాత్రములోనే వారు పాడైపోవుదురు, మహాభయము చేత వారు కడమట్టుకు నశించుదురు. అయ్య బాబోయ్, ఏమన్నా అర్థమైందా మీకు? స్తోత్రం చెప్పగలరా? చూడ్డానికి భలే ఉంది వారి ప్రాంతం. అది నది ప్రాంతం కదా, పచ్చగా ఉంది. సొదొమ గొమొర్రా పట్టణము నాశనం కాకమునుపు వారి పరిస్థితులు అలా ఉన్నాయి. కానీ దేవుని దృష్టిలో అది నాశనం కాబోతుంది. ఇప్పుడు భక్తుడు ఏమనుకుంటాడంటే, అసలు వారికి ఇతరులకు కలిగే బాధలు వారికి ఏమీ కలగటం లేదు, వారి కన్నులు కొవ్వు చేత మెరకైపోయినాయి, బాగా బలిసిన వారుగా ఉన్నారు, వారికి ఏ బాధలు లేవు, ఏ కష్టాలు లేవు. వారికి నిజంగా చెప్పాలంటే వారి గర్వాన్ని వారి కంఠాహారముగా ధరించుకున్నారు, ఎంత బాగున్నారో అని నేను అనుకోని వారి గురించి మచ్చరపడ్డాను. కానీ నా దేవుడు ఏం చేశాడో తెలుసా? నా చేయి పట్టుకొని పరిశుద్ధ స్థలములోనికి తీసుకొని వెళ్ళి వాళ్ళు ఎక్కడున్నారో చూపించాడు. అప్పుడు నాకు అర్థమైంది, ఓ దేవుడా, వారు నిశ్చయముగా కాలు జారే స్థలములో ఉన్నారు, క్షణాల్లో నాశనమైపోయే స్థలములో ఉన్నారు. నన్నైతే మీరు కాపాడావు, పశుప్రాయుల్లాగా ఆలోచించాను. ఆకాశమందు నీవు తప్ప నాకు వేరొకరు లేరు, నీవే నా దిక్కనప్పుడు ప్రార్థన చేశాడు. స్తోత్రం చెప్పాలి. ఇప్పుడు నేను ఎందుకు ఈ విషయాలు చెబుతున్నానో చెప్పనా? నువ్వు చూస్తున్న నది ప్రాంతంలో ప్రజలు పచ్చగా ఉన్నట్టే ఉన్నారు. కష్టాలన్నీ నీకే వచ్చినట్లు, బాధలన్నీ నీకే వచ్చినట్లు అనిపిస్తుంది. వారికి అసలు ఏ ఇబ్బందులు లేవు, ఏ కష్టాలు లేవు, ఏ నాశనము వారికి రాదు. వచ్చే కష్టాలన్నీ నీకే వచ్చినట్లు అనిపిస్తుంది. కంగారు పడొద్దు, అర్థమవుతుందా? ఆ నది వైపు చూసి ఆకర్షించబడవద్దు. ఆ నది ప్రాంతంలో ఉన్నటువంటి వారిని చూసి ఆకర్షించబడద్దు. లోతు ఆ పట్టణానికి వెళ్ళక మునుపు అది పచ్చగానే ఉంది. కానీ వారు మనుషుల సంగతి ఏం చెబుతున్నాడంటే, వారు యెహోవా దృష్టికి నీచమైన పాపిష్టులు. అతి త్వరలో ఆ పచ్చదనం మీద అగ్ని కురవబోతుంది. అతి త్వరలో అది మాడి మసైపోబోతుంది.
కానీ నీకు అది తెలియక లోకస్తులు బాగున్నారు, లోకస్తులు బాగా సంపాదించారు, లోకస్తులు ఎంత హ్యాపీగా ఉన్నారో, నేనేంటో యేసు ప్రభువుని నమ్ముకొని నా ముఖానికి బొట్టు లేదు, నా బ్రతుకులో ఒక సంతోషం లేదు, సరదా లేదు, ఉసూరుమంటా ఉంటున్నాం మేము. ఈ పాస్టర్ గారు కూడా అంతే చెబుతుంటారు, ఏంటో మాకు అసలు ఏమీ లేదు, ఒక సరదా లేదు, ఒక ఇది లేదు, ఒక అది లేదు, ఏంటో మా బ్రతుకులు ఎలా అయిపోయినాయి అనుకుంటున్నావు కదూ. అతి త్వరలో ఆ భక్తిహీనులు నాశనం కాబోతున్న సంగతి నీకు తెలుసా? ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు ఆ వచనం టు వచనం 73వ కీర్తన అంతా చదవండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. స్తోత్రం చెప్పాలి. విశ్వాస పోరాటములో ఎదురాయే శోధనలు, లోకాశల అలజడిలో సడలితి విశ్వాసములో, దుష్టుల క్షేమమునే చూచి ఇక నీతి వ్యర్థమని అనుకునగా కాదు దీర్ఘశాంతము గల దేవా నా చేయి విడువక నడిపించితివి. పచ్చదనం అంటే కాళ్ళకు పూసుకునేది కాదమ్మా, పచ్చదనం బ్రతుకులో ఉండాల. పచ్చదనం తెలుసా మీకు? కలకల కలకలలాడడం అంటే ఇంటి ముందు పేడ కల్లాపు చల్లుకొని ముగ్గులేయటం కాదమ్మా కలకలలాడడం అంటే. ఆ పచ్చని ఆకులు తీసుకొచ్చి ఇంట్లో కట్టుకోవడం కాదమ్మా కలకలలాడి పచ్చ తోరణం అంటే. పచ్చ తోరణం భార్య భర్తల మధ్యలో ఉండాల, ఆ ఆనందం భర్త భార్యల మధ్యలో ఉండాల, ఆ నీతి యథార్థత ఆ జీవం ఇంట్లో ఉండాలి. ఈ జీవంతో కూడినటువంటి దాన్ని తీసుకొచ్చి నీ ఇంటి ముందు కట్టి 3 రోజులకి ఎండిపోయేది కాదమ్మా జీవితం. కలకాలం పచ్చగా కుటుంబం ఉంటేనే అదే పచ్చదనం. మీకు అర్థం కావట్లేదా? ఇప్పుడు మనోళ్ళు ఏమంటున్నారంటే, ఏంటమ్మాయా ఒక పచ్చదనం లేదు, ఒక అది లేదు, ఒక ఇది లేదు, ఏంటలా ముఖం అంటే దాని అర్థం ఏంటి? ముఖం నుండి పసుపు పూసుకుంటే పచ్చదనమా? చెప్పరేంటమ్మా? ముఖం నిండా పసుపు పూసుకుంటే పచ్చదనం అండి, కాళ్ళకు పసుపు పూసుకుంటే పచ్చదనమా? పచ్చదనం ఎక్కడ ఉండాలి? హృదయములో కుటుంబములో పచ్చదనం ఉండాలి కదా. పై పై పచ్చదనాన్ని చూసి ఎందుకు మోసపోతావు?
దాని వైపు చూడకండి. లోకం తీర్పుకు బలి కాకపోతుంది, దేవుని ఉగ్రతకు బలి కాబోతుంది. ఉగ్రత నుండి దేవుడు నిన్ను రక్షించాడు. పచ్చదనాన్ని చూసి మోసపోమాక. అది ఒక రోజున కాలి బూడిదయ్యే లోకం అది. ఆ లోకం వైపు చూసి ఉసూరుమంట ఉండమాక. నీ దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని రక్షించాడనే సంగతి గుర్తుపెట్టుకొని బ్రతకండి.